మిత్రులు అందరికీ నమస్కారం ఈరోజు మన నాగర్ కర్నూలు district police two thousand twenty four ఎలా పర్ఫామ్ చేశాము ఎన్ని కేసెస్ బుక్ అయింది ఇవన్నీ మొత్తం డిస్కషన్ చేయడానికి మరియు మీ ప్రెస్ నుంచి పబ్లిక్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది సో మన ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పోలీస్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది ఇది మొత్తం నేను ఫోర్ పార్ట్స్లో డివైడ్ చేశాము ఒకటి crime aspect second law and order third community policing and fourth మన పోలీస్ వెల్ఫేర్ గత సంవత్సరం ట్వంటీ ట్వంటీ త్రీ కంపారిజన్లో ఈ సంవత్సరం మన total petition seven thousand nine hundred nine last year కంపారిజన్లో six hundred and fifteen petition తక్కువ రిసీవ్ అయింది తర్వాత ఈ సంవత్సరం total reported cases four thousand and seven last ఇయర్తో కంపారిజన్లో one hundred and one cases తక్కువ రిజిస్ట్రేషన్ అయింది సో మన డిస్టిక్లో హండ్రెడ్ అండ్ వన్ క్రైమ్ తగ్గింది తర్వాత ఈ క్రైమ్లో మొట్టమొదట ఫస్ట్ మన మర్డర్ కేసెస్ ఈ మర్డర్ కేసెస్లో కొంచెం ఇంక్రీజ్ అయింది గత సంవత్సరం total thirty three murder cases అయింది ఈ సంవత్సరం total thirty eight murder cases report అయింది ఈ థర్టీ ఎయిట్ మర్డర్ కేసెస్లో ఒక murder for gain five cases ఉన్నాయి తర్వాత మ్యాక్సిమం ఫ్యామిలీ డిస్ప్యూట్లో మర్డర్ కేసెస్ ఉన్నాయి eleven cases regarding illegal affairs తర్వాత ఫ్యామిలీ డిస్ప్యూట్లో థర్టీన్ కేసెస్ రిపోర్ట్ అయింది మ్యాక్సిమం భార్య భర్త గొడవలు భార్యలు చ- చంపడం తర్వాత భర్తలు మర్డర్ అయింది అది కేసెస్ మ్యాక్సిమం అయింది సో నెక్స్ట్ వచ్చిన మన డకేతి కేసెస్ ఈ సంవత్సరం ఒకటి కూడా డకేతి కేసు రిపోర్ట్ కాలేదు తర్వాత రాబరీ గ్రేవ్ కేసెస్లో కూడా ఈ సంవత్సరం తక్కువ అయింది last year five cases report అయింది ఈ సంవత్సరం ఓన్లీ టూ కేసెస్ రిపోర్ట్ అయింది బట్ ప్రాపర్టీ ఆఫెన్స్లో మన కేసెస్ పెరిగింది లాస్ట్ సంవత్సరం టెన్ కేసెస్ ఈ సంవత్సరం ట్వంటీ త్రీ కేసెస్ రిపోర్ట్ అయింది సో దీంట్లో కూడా మన ఈ సంవత్సరం ఆ, చాలా మంది ప్రాపర్టీ కేసెస్ కూడా డిటెక్ట్ చేశాము సస్పెక్ట్ పైన సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేశాము అక్యూజ్డ్ పైన ప్లస్ రెగ్యులర్గా మన ప్రాపర్టీ ఆఫెన్స్ డిటెక్షన్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాము మన crime against women cases కూడా తగ్గింది only small deduction eight cases deduction అయింది overall four hundred and eighteen cases crime against women report అయింది లాస్ట్ సంవత్సరం అది four twenty six cases so దీంట్లో rape cases one hundred and seven cases kidnapping cases twenty eight kidnapping కేసెస్లో కూడా సిక్స్టీన్ కేసెస్ తగ్గింది నెక్స్ట్ మన ఈకానమిక్ ఆఫెన్స్, ఈ సంవత్సరం ఈకానమిక్ ఆఫెన్స్ కేసెస్ పెరిగింది. అది సెవెంటీ కేసెస్ రిపోర్ట్ అయింది. దీంట్లో లాస్ అయింది. సో మ్యాక్సిమం మన పెద్ద పెద్ద కేసు బుక్ చేశాము. అది చీటింగ్ ఫ్రాడ్ అయింది పెద్ద ఇక్కడ కల్వకుర్తి ఏరియాలో, ప్లస్ తెల్కపల్లి ఏరియాలో, నాగర్ కర్నూలు టైంలో కూడా సాయిబాబు ఒకటి ఆ, పెద్ద చీటింగ్ కేసు కూడా మేము ఈ సంవత్సరం రిజిస్టర్ చేసి దీంట్లో కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. అది ఫైనల్ స్టేజ్లో ఉంది అది. సో బాధితులు కూడా ఈ కేసు నుంచి డబ్బులు రావడానికి అవకాశం ఉంది. సో ఇది ఈకానమిక్ కేసెస్ గురించి. తర్వాత.